ఫ్యాక్టరీ అవుట్లేట్ ముకుందా జ్యువెలరీ కేపిహెచ్పి కొత్తపేట్ ఖమ్మం సోమాజిగూడ హనుమకొండ నమస్తే రమగారు నమస్తే జయ రమగారు శుక్రవారం అండ్ మంగళవారం ఈ రెండు రోజులు కూడా కొన్ని పనులు చేయకూడదు అని చెప్తూ ఉంటారు సహజంగా ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరున్నా కూడా చేయకూడని పనులు చేస్తుంటే ఈ రోజు ఎందుకు చేస్తున్నావు అంటారు అసలు చేయకూడని పనులు ఏంటి దాని వెనుకాల ఉన్న అంతరార్థాలు అవి ఖచ్చితంగా మనకు తెలియదు జయ ఇవేంటంటే ప్రాంతాల వారీగా ఇలా చెప్పుకుంటూ ఉంటాం కొన్ని చోట్ల మంగళవారాలు ఏ పని మొదలు పెట్టకూడదు అంటారు మంగళవారం భౌమవారం అని ఆయన ఏదో కోపిష్టి వాడని ఆ వాళ్ళ మొదలెడితే పనులు ఏదో చెప్తారు మంగళవారాన్ని జయవారం అనే లెక్క కూడా ఉంటుంది మేము మంగళవారం జయవారం అనుకుంటాం నాకు అసలు మంగళవారం సెంటిమెంటే ఉండదు మంగళవారం పనులు మొదలు పెట్టుకుంటారు మా నాయన మనేవారు మంగళవారం అంటే జయవారం పనికి వస్తుందని కొందరికి సిద్ధాంతం ఉండదు కొందరికి సిద్ధాంతం ఉంటుంది కొన్ని ఊళ్ళలో గురువారం కూడా చెయ్యరు సాధారణంగా ప్రజలు చెయ్యకూడదు అనుకునే పనులు చెబుదాం శుక్రవారం పెట్టుకుందాం మొదట శుక్రవారం నాడు బూజులు దులపకూడదు పూజా మందిరాలు అవి శుభ్రం చేసి మన ఇంట్లో ఉన్న చెత్తని దాన్ని దీన్ని బయట పంపించేయకూడదు పాత సామాన్లు పాత బట్టలు ఎవరికి ఇవ్వకూడదు తర్వాత గా చేతికి గాజులు అవి ఉంటే తీయకూడదు శుక్రవారం నాడు పసుపు కుంకుమ డబ్బాలు ఖాళీ చేయటం కానీ కింద పడిపోవటం కానీ చే అవ్వకూడదు అవ్వకూడదు తర్వాత పువ్వులు అవి కూడా పారేయకూడదు ఇప్పుడు మన గుమ్మాలకి పువ్వులు కట్టాం గురువారం ఏదో పండగ శుక్రవారం నాడు తీయకూడదు అమ్మవారిని ఏదైనా బుధ గురువారాల్లో వినాయకుడిని కానీ అమ్మవారిని కానీ ఏదైనా పూజ చేసుకున్నాము శుక్రవారం నాడు ఆ పీఠాన్ని కదపకూడదు తర్వాత ఏమో ఆడపిల్లలు మన ఇంట్లో ఉన్న పిల్లల్ని పుట్టింటి నుంచి అత్తారింటికి పంపకూడదు శుక్రవారం నాడు పంపకూడదు ఇది సాధారణంగా చెప్పే విషయం ఏంటంటే లక్ష్మీదేవి శుక్రవారాన్ని ఆశ్రయించుకుని ఉంటుంది శుక్రవారం లక్ష్మీప్రదమైన రోజు అందుకని ఆ రోజు తలంటి కూడా పోసుకోకూడదు అంటారు శుక్రవారం తలస్నానం చేయరు చాలామంది మనకు మామూలుగా తలస్నానం అంటే బుధ శనివారాలే నియమం శుక్రవారం నాడు పొద్దున్నే ఎత్తికి నూనె రాసుకుని ఆ నే నూనె వదిలించుకోవటము చేస్తే లక్ష్మీదేవి వదిలి వెళ్ళిపోతుందని భావిస్తారు లక్ష్మీదేవికి శిరోభారం వస్తుంది మొన్న ఎవరో చెప్పారు గురువారం నాడు కూడా వాళ్ళ ప్రాంతంలో గురువారం తలస్నానం చేస్తే లక్ష్మీదేవికి తలనొప్పి వస్తుంది ఇప్పుడు లక్ష్మి అంటే ఒక మాతృస్వరూపం ఒక అమ్మవారు ఒక దైవ స్వరూపం ఆమెకి తలన ఎందుకు వస్తుంది నేను తల ఇంటి పోసుకుంటే అని భావిస్తుంటుంది ఈ లక్ష్మి అంటే అమ్మవారు స్వరూపంగా భావించకూడదు లక్ష్మి అంటే అభివృద్ధి వృద్ధి దీన్ని పెంచాలే కానీ కడిగేసి తుడిచేసి దులిపేసి చేయకూడదు బియ్య బియ్యపు సంచులు ఖాళీ చేసేయటము లాంటివి ఈ సమయంలో ఈ రోజును చేయకూడదు ఇవాళ చేస్తే ఈ సమస్య వస్తుంది అని ఆడపిల్లల్ని పంపించరు అత్తారేళ్లకి పంపించరు పుట్టేళ్లకి పంపించారు ఒకవేళ ఆ రోజు వెళ్లా చూస్తే ముందు రోజు పంపించేస్తారు లేదా మర్నాడు పొద్దున్న పెట్టుకుంటారు కానీ శుక్రవారం నాడు వెళ్ళొద్దు అంటారు అలా వెళ్ళిపోతే వాళ్ళ వెనకాల ఈ ఇంటి తాలూకు అభివృద్ధి నడిచి వెళ్ళిపోతుందని నమ్మకం ఇది ఇవాటిది నిన్నటిది కాదు కొన్ని వందల సంవత్సరాలుగా మన ప్రాంతాల్లో నమ్ముతున్నవి ఇలా అయ్యిందా అవలేదంటే ఎవరికి వాళ్ళ ప్రూఫ్ తీసుకోవాలి అంతే కదా ఇప్పుడు పోయి మనమే నమ్మం నేనే నమ్మను నేనేదో బూజులు దులిపాను శుక్రవారం మా ఇంట్లో అందరు అన్నారు ఎవరో ఒకళ్ళిద్దరు అన్నారు ఆ ఆగాడి గుడ్డు నేనే నమ్మనని చెప్పాను ఆ సాయంకాలం ఏ చెవి దుద్దో ఎక్కడో పడిపోయింది నువ్వేం చేస్తావు ఖచ్చితంగా నమ్ముతావు నేను దులిపాను కాబట్టి ఇలా జరిగిందని భావించేస్తావు లేదా ఇంకొంతమంది ఏంటంటే నువ్వు అన్నీ ఇలాగేంటో నీ వల్లే పోయిందంటారు నా వల్ల పోలా నువ్వు చేయటం వల్ల పోయిందంటావు మళ్ళీ చేసేటప్పుడు ఆ కించగా ఉంటుంది లోపల మనకి అమ్మో రెండు నెలల క్రితం శుక్రవారం నాడు ఇల్లు దులిపితే చెవికమ్మ పోయింది ఎంత కాదన్నా ఈ రోజులో పదివేల రూపాయల వస్తువు అంతేగా పదివేలు ఏందే వస్తుందా చేకమ్మా రాదు డబ్బు నష్టం కదా దాన్ని మనం పూడ్చుకోవడానికి ఏం చేస్తాం జాగ్రత్త నెక్స్ట్ టైం చేయకుండా ఉంటాం అంతే అది మనకి అలవాటుగాను కొంతకాలానికి కాలానికి ఆచారంగాను పరిమితి చేస్తుంది అంతే కదా ఇదే రకంగా మనం ముందు కాలాల్లో జరిగి ఉండవచ్చు అయితే దీనికి సైంటిఫిక్ రీజన్ లేదా ఏమన్నా జ్యోతిష్య పరమైంది అలాంటిది ఏదైనా ఒకటి కావాలి అంటే మామూలుగా మనకి వారాలు ఉన్నాయి ఆదివారం నుంచి శనివారం దాకా ఆది సోమ మంగళ గురు శుక్రవారాలు శుక్ర శని వీటిలో ఏంటంటే ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క అధిపతి ఉంటాడు గ్రహాల రీత్యా ఈ శుక్రవారము శుక్రుడు దీనికి ఈ శుక్రుడు శుక్రగ్రహానికి మనం ఏం చేయాలి ఏదైనా పూజించాలి ఏదైనా తెచ్చుకోవాలి ఆయనకి ఆయనకి ఇష్టం అనమాట పూజిస్తే పూజ అభివృద్ధి చెందుతుంది ఏదైనా తెచ్చుకుంటే అభివృద్ధి చెందుతుంది ఇచ్చినా పడేసినా దొరకదు మళ్ళీ అవి రిపీటెడ్గా అవుతాయని చెప్తారు ఓహో ఆ గ్రహం తాలూకు ఇది ఉన్నప్పుడు ఆయన ప్రభావంలో మనం చేసిన పని ఏదైనా ఇబ్బడి ముబ్బడిగా అవుతుంది ఇల్లంతా దులిపేసి చెత్త అంతా ఎప్పుడు నీ ఇంట్లో నుంచి బయటికే పోతూ ఉంటుంది అలాగ అక్కడ ఏదైనా ఒక మంచి తెచ్చుకున్నావు ఎప్పుడు వస్తూనే వస్తూనే ఉంటుంది ఇదే పాయింట్ ఓకే గ్రహాలను అనుసరించి ఈ విధానాన్ని అవలంబించేవాడు మరి మంగళవారం ఏంటి గారు మంగళవారం కూడా ఇంచుమించుగా ఇలాంటిదే మంగళవారం కుజుడు భూ సంబంధం ఆయన భూమి పుత్రుడు ఆయన కూడా ఏంటంటే ఆయన కొంచెం కోపిష్టివాడు ఎర్రటివాడు ఎర్రగా ఉంటాడు ఆయనకి ఏంటంటే ప్రశాంతమైన వ్యవహారాలే కానీ పెద్ద పెద్ద వ్యవహారాలు చేస్తే దురుసుగా అయిపోతుంది ఆ రోజునైనా కోపిష్టపడు కదా కోపంగా ఉంటాడు అందుకని కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఈ మంగళవారాన్ని ఇట్లా నమ్ముతారనమాట వాళ్ళు ఏదో మొదలు పెడితే తొందరపాటు పని కింద పరిణమించవచ్చు అందుకు ఆ రోజు మొదలు పెట్టుకోకండి పనులు అంటారు ఈ మంగళ శుక్రవారాల్లో హెయిర్ కట్ చేసుకోరు గోల్డ్ తీయరు మగవాళ్ళు హెయిర్ కట్ ఆడవాళ్ళు ఏముంది హెయిర్ కట్ అనకూడదు కదా క్షవరం చేయించుకోవటం గడ్డం గీసుకోకుండా ఉండటం గోల్డ్ ఎందుకంటే ఈ కట్ చేసేటప్పుడు ఏదైనా ప్రమాదం సంభవించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి గోల్డ్ కత్తిరిస్తూ వేలు కదా కోసుకోవచ్చు ఆ గోల్డ్ అక్కడ ఇక్కడ పడేసేయచ్చు ఇంట్లో అలాంటివి అశుద్ధమైన వస్తువులు ఉంటే మనకి ఏదైనా ఇబ్బంది రావచ్చు ఈ ఆలోచనలతోటే మనకి తొలి కాలం నుంచి వద్దనేవాళ్ళు జ్ఞాపకంగా ఇప్పుడు వారం అంతా ఏవో చేస్తూనే ఉంటామా ఓ రెండు రోజులు చెయ్యొద్దు అంటే మనకే మంచిది కదా అంతే మనకి మంచిగా అంతే ఎందుకు మానేయాలి అని పోట్లాడద్దు హాయిగా ఒక రోజైనా పని తెతుందని సంతోషించండి ఏమవుతుందని ప్రశ్నలు వద్దు అంతే కదా పెట్టారు ఆ కుసెంకలు పడకూడదు మనం ఈ రోజున ఇప్పుడు నీకు అత్యవసరం నువ్వు ఇవాళ చేసి తీరాలి లేకపోతే కుదరదు నీకు రేపు శుక్రవారం ఇవాళ చేసి ఆ పని అది రేపు చేయకూడదు ఈ రోజే చేసి మిగతా రోజులకు అవకాశం ఉంది కదా ఉంది కదా మనం కొన్ని చెయ్యొద్దు అన్నప్పుడు దాని వెంబడబడకుండా ఉంటే మనకు మంచిది అంతే కాదని చేస్తావు ఏదైనా తేడా వస్తే ఆ ఫలితం ఎవరు అనుభవిస్తారు మనమే చెప్పినవాడు కాదు చేసిన వాడు అనుభవిస్తాడు ఊర్చు చేయకుండా ఉంటే సరిపోతుంది మనం వీటిని ఎందుకు ప్రోత్సహించాలి ఇలాంటివి ఒక భావం వస్తుంది అప్పుడు మన అమ్మ మాట మనం వినాలే వద్దా ఇప్పుడు మన అమ్మ మాట మనం వింటే మన మాట మన పిల్లలు వింటారు తర్వాత వాళ్ళ పిల్లల మాట వాళ్ళు వింటారు అంతేనా ఇది కావాలి మనకి ఒక వద్దు అని చెప్పినప్పుడు ఒక నిరోధం విధించినప్పుడు దాన్ని పాటించండి ప్రశ్నలొద్దు ప్రశ్నలొద్దు ప్రయత్నించండి ప్రయత్నం చేయండి మనకి దానివల్ల ఏమిటంటే జీవితాలకు ఒక నియమం ఏర్పడుతుంది కదా ప్రధానమైంది ఈ రోజుల్లో ఇవి చేయకూడదు ఇప్పుడు ఇంకా ఏం చేయకూడదు మనం చీపుళ్ళు అలాంటివి కొనుక్కోకూడదు మన ఇంట్లో పాత చీపురైనా బయట పారేయకూడదు ఇలాంటివి చెప్తారు తర్వాత ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు అప్పు ఇవ్వకూడదు డబ్బులు ఇవ్వకూడదు అంటే కొనుక్కు రాకూడదు అంటే కొనుక్కోవచ్చు కొనుక్కుని మనం వస్తువు తెచ్చుకుని వస్తువు తెచ్చుకోవచ్చు తర్వాత శుక్రవారం మరింట్లో పని చేసిన వాళ్ళకి వాళ్ళు శుక్రవారంగా నేను ఇవ్వను అని అనకూడదు అది తప్పు మనం పని తీసుకున్నప్పుడు డబ్బు ఇవ్వచ్చు మొట్టిగా డబ్బులు ఇవ్వబోకండి శుక్రవారం నాడు దానం చేయబోకండి శుక్రవారం నాడు దానం చేయవలసిన విషయాలు కొన్ని ఉంటాయి పువ్వులు పళ్ళు దానం ఇవ్వచ్చు పువ్వులు ఎవరికైనా శుక్రవారం నాడు పువ్వులు ఇస్తే మంచిది ఓకే మన ఇంటికి ఒక ఇది వస్తే ఆమెకు బొట్టు పెట్టి వాళ్ళు శుక్రవారంగా తాంబూలం ఇవ్వకూడదేమో అని అనుకోవద్దు బొట్టు పెట్టి తాంబూలో వస్తే లక్ష్మీదేవికి బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చినట్టు ఆ రోజున మన ఇంటికి వచ్చిన అతిథి అభియాగతలు లక్ష్మీదాసగా భావించాలి వాళ్ళకి చేయొచ్చు వాళ్ళకేం తప్పులేదు ఉచితార్థం ఇవ్వద్దు అనవసరమైన ఖర్చులు మానేయటానికి మంగళ శుక్రవారాలు రెండు రోజులు ఖర్చు చేసుకుంటున్నారు అంతే పెద్దవాళ్ళు అలా పెట్టారు అర్జెంట్ గా కావాలి ఈ పూటకి మానేస్తే ఈ ఖర్చు ఈ రోజుకి మానతాం రేపటికి దాని అవసరం కూడా రాకపోవచ్చు ఆలోచించండి చాలా సార్లు అట్లా అవుతుంది అవును గారు కదా అవును ఇది ఆలోచించి చేయండి తప్పకుండా పైగా హెయిర్ కట్ వద్దంటే మంగళకి ఆ వారంలో ఒక రోజు సెలవు హాయిగా మంగళ శుక్రవారాలు చేయకూడదు ఆ రెండు రోజులు అతను రెస్ తీసుకుంటుంది ఇప్పటికి మనం అదే చూస్తాం కదా పార్లర్స్ కానీ అన్ని చోట్ల కూడా మంగళవారం సెలవు తీసుకుంటారు కదా మంగళవారాలు సెలవు శుక్రవారం నియమం ఉంటే అది కూడా మంచిదే వాళ్ళకి సెలవు కావాలి కదా ఇలా ఆలోచించండి ఏదైనా ఒక పాత పత్రండి బాగా జస్టిఫికేషన్ మనం చెప్పుకోలేకపోతాం వద్దన్నారు మానేస్తే సరిపోతుంది ఒక రోజుని మూట నమ్మకాల కింద పరిగణించకూడదు అనిపిస్తుంది నాకైతే కదా అమ్మగారు మూఢ నమ్మకానికి ఏముంది అందులో చేస్తే చెయ్యి లేకపోతే లేదు అది నీ పళ్ళు నీకే క్రాష్ ఇవన్నీ మూఢ నమ్మకం ఇలాంటివి వద్దు అనవసరం ఇంకా అట్లా వెళ్ళిపోవాలి అంతే మనం రైట్ గారు థ్యాంక్ యూ నమస్తే నమస్తే